Hi friends, welcome to my channel. నేను మీషోలో ఒకటి ఆర్డర్ పెట్టానండి. అది ఎలా ఉంటుందో రివ్యూ కూడా మీకు చేస్తున్నానండి. నేను బ్లౌజ్కి Doris అనేది ఆర్డర్ పెట్టానండి. చూస్తే మంచిగా అనిపించింది అనేసి ఎలా ఉంటుందో నేను కూడా వెయిట్ చేస్తున్నా, మంచిగా వస్తుందా లేదా అనేసి. చాలా తక్కువ రేట్ అనిపించినాయండి. ఒకసారి మీ ముందే మీకు రివ్యూ ఇస్తే మీకు కూడా కావాల్సుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటారు కదండి, అందుకనే రివ్యూ కూడా మీకు వీడియో తీసి పెడుతున్నానండి. టైలర్లకు చాలా ఉపయోగపడుతుంది కదా, అలా అనేసి. కలర్స్ అయితే చాలా బాగా వచ్చినాయండి. ఇదండి నేను ఆర్డర్ పెట్టుకున్న ఇవి అన్ని కలర్స్ది పెట్టినండి. ఇలా ఓన్లీ గోల్డ్ కావాలంటే కూడా గోల్డ్ ఉందండి. మంచిగా వచ్చినాయండి కలర్స్ అయితే, అన్ని కలర్స్ వచ్చినాయి, చాలా బాగుంది. ఈ విధంగా వచ్చినాయండి. ఒకటి ఇప్పి చూపిస్తాను. థ్రెడ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. కానీ పది మీటర్లే వచ్చిందండి. ఒక్క బెండ వచ్చేసి పది మీటర్లే వచ్చిందండి, ఎక్కువ రాలేదు. కేవలం పది మీటర్లే వచ్చినాయి. కానీ అన్ని కలర్స్ వచ్చినాయండి. ఏ కలర్ అంటే ఆ కలరు మనము బ్లౌజుకు తగ్గట్టు చేసుకోవచ్చు. ఆల్ కలర్స్ వచ్చినాయండి, మంచిగా వచ్చినాయి కలర్స్ అయితే. ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఇది మీషోలో అండి. దీని రేట్ వచ్చేసి త్రీ ఎయిటీ వన్ పడిందండి. ఇప్పుడే తీసుకున్నాను, రాగానే ఫస్ట్ వీడియో చేద్దామనేసి వీడియో తీస్తున్నాను. ఇవన్నీ కలర్స్ అండి. మొత్తం ట్వంటీ పీసులు వచ్చినాయండి. ఒక ఆర్డర్లో ట్వంటీ వచ్చేలా పెట్టుకున్నాను, ట్వంటీ వచ్చినాయి. కలర్స్ కూడా బాగున్నాయండి. ఎవరికైనా కావాలంటే కామెంట్ కింద మీకు కోడ్ నెంబర్ అనేది పెడతానండి. డిస్క్రిప్షన్లో కోడ్ నెంబర్ పెడతాను. ఎవరన్నా కావాలనుకునే వాళ్ళు ఒకసారి తీసుకోండి. చూడండి, మీకు ఎలా నచ్చినాయా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. దీనికి త్రీ ఎయిటీ వన్ పడుతుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే మళ్ళీ రేట్ ఎక్కువ పెట్టినా అనేసి కూడా అనిపి అనిపిస్తుంది కదండి. నాకు తెలీదు, నేను ఎప్పుడూ హోల్సేల్లో తీసుకుంటాను. ఇప్పుడు వీటి గురించి అంత దూరం వెళ్ళి తెచ్చుకున్నాడు ఎందుకనేసి ఆర్డర్ పెట్టుకున్నాను, ఒకసారి చూద్దామనేసి. కానీ కలర్స్ అయితే చాలా బాగా వచ్చినాయండి. కానీ కొంచెం ఎక్కువ వస్తే బాగుండు అనిపిస్తుంది. టెన్ టెన్ మీటర్స్ వచ్చినాయి ప్రతిదానికి. పర్లేదండి, నాకైతే సాటిస్ఫాక్షన్ అనిపించింది. మీకు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి అందరికీ.